ఇక సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ అన్నట్టుగా పోస్టుల వార్ నడుస్తోంది. పవన్ కళ్యాణ్ కి మళ్లీ ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా అంటూ ప్రకాష్ రాజ్ ప్రశ్నించారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ కళ్యాణ్ కు సోషల్ మీడియా వేదికగా ప్రశ్న సంధించారు నటుడు ప్రకాష్ రాజ్. తిరుమల లడ్డూ వివాదంపై ప్రకాష్ రాజ్ ట్వీట్లు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇటువైపు పవన్ కళ్యాణ్ నుంచి కౌంటర్లు వస్తూనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కి మరొకసారి ప్రకాష్ రాజ్ కౌంటర్ గా సోషల్ మీడియాలో ఈ పోస్ట్ చేశారు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా సున్నితంగా సమస్య పరిష్కరించుకోవటమా అంటూ ప్రకాష్ రాజ్ ఒక ట్వీట్ చేశారు. ఆ పోస్ట్ నే మనం చూస్తున్నాము టీవీ నైన్ స్క్రీన్ మీద. జస్ట్ ఆస్కింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా పెట్టారు. మనం చూడొచ్చు, పవన్ కళ్యాణ్ ని ఉద్దేశించి సోషల్ మీడియా వేదికగా ప్రశ్న సంధించారు ప్రకాష్ రాజ్.